నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున చాలా ఈజీగా ఉండే ఒక అద్భుతమైన పరిహారం గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఇంకా ఎలాంటి లాభాలు కలుగుతాయి, ఇవన్నీ ముందుగా మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల మీ యొక్క ప్రతి కోరిక నెరవేరుతుంది. ఇంకా మీరు ఆర్థికంగా కష్టాల్లో ఉన్నారు, డబ్బు సంపాదన విషయాల్లో కూడా మీరు చాలా వరకు ఇబ్బందులు పడుతున్నారు. మీరు సంపాదిస్తున్న డబ్బులు అనేవి సరిగ్గా మీకు అందటం లేదు, రావటం లేదు. అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. కొంతమంది డబ్బులు సంపాదిస్తూ ఉంటారు, డబ్బులు ఉంటాయి, కానీ ఆ డబ్బులు అనేటివి ఇంట్లో నిలవడం అనేది ఉండదు. అంటే వాటికి వీటికి ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అలాంటి వారు, ఇంకా మీ పిల్లలకు వివాహం అనేది కావటం లేదు, ఇంకా మీకు ఉద్యోగం అనేది రావటం లేదు, ఇలాంటి వారందరూ చేసుకోవచ్చు. అయితే ఈ పరిహారాన్ని మీ తల్లిదండ్రులు మీకోసం చేయొచ్చు. ఇంకా ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీకు అప్పులు అధికంగా ఉన్నాయి, అప్పులు తీర్చడానికి మార్గాలు తెలియటం లేదు. అంటే ఇక్కడ అప్పులు తీర్చాలంటే డబ్బు మన చేతిలో ఉండాలి కదండి, అప్పుడే మార్గాలు తెలుస్తాయి. అంటే డబ్బు చేతిలోకి మనకు రావాలంటే ఈ పరిహారం చేసుకుంటే మీకు మార్గాలు తెలుస్తాయి. మార్గాలన్నింటినీ కూడా ఈ పరిహారం చూపిస్తుంది. ఇంకా శుక్రగ్రహ దోషాలను కూడా తీసేస్తుంది. శుక్రగ్రహ దోషాలు ఉన్నప్పుడు డబ్బు పరంగా చాలా వరకు ఇబ్బందులు వస్తాయి. ఈ శుక్రగ్రహ దోషాల వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి అన్న విషయాలు కూడా ఇంతకుముందు వీడియోలో మనం చాలా వరకు చెప్పుకునే ఉన్నాం, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం మీకు కలిసి రావటం లేదు, ఇలాంటి వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒక పరిహారాన్ని చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఎలాంటి లాభాలు కలుగుతాయి అనేది మనం తెలుసుకొని మనకు ఒక నమ్మకం అనేది ఏర్పడి ఆ పరిహారాన్ని మనం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి, అంతే కదండి. ఇక ఈ పరిహారాన్ని నెలసరిలో ఉన్నవారైతే చేయకూడదు. అలానే ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు నెలసరిలో ఉన్నా కానీ పరిహారాన్ని చేయకూడదు. అంటే ఇక్కడ నెలసరిలో ఉన్నవారే కాదండి, ఇంట్లో వారు ఎవరైనా ఉన్నా కానీ మీరైతే చేయకూడదు. ఇంకా మీ కుటుంబంలో ఎవరైనా మరణించుండి పెద్ద కర్మ కాకుండా ఉన్నప్పుడు ఆ పదహైదు రోజుల పాటు పరిహారాన్ని చేయకూడదు, తర్వాత మీరు చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు పుట్టి మైలతో ఉన్నవారు కూడా చేయకూడదు, గర్భిణీ స్త్రీలు కూడా చేయకూడదు. ఎందుకంటే చాలామంది అడుగుతారు కదా, అందుకే చెప్తున్నాను. ఇంతెందుకు చెప్తున్నానంటే చాలా ఫాస్ట్గా చెప్పారనుకోండి, కొందరు అర్థం చేసుకునే వారు ఉంటారు. కొందరికి ఒకటికి రెండు సార్లు చెప్పినా అర్థం కాక కామెడీ చేసేవారు కూడా కొందరు ఉన్నారు. తొంభై శాతం మంది వాళ్ళే ఉన్నారండి. ఫైవ్ పర్సెంటేజ్ మాత్రం ఫాస్ట్గా చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. అందుకే అందరికీ తెలియాలని చాలా వివరంగా చెప్తానండి. ఒకటి కాస్త మీరు అర్థం చేసుకొని మనస్ఫూర్తిగా నమ్మకంతో పరిహారం చేసుకోండి. మరి పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే అనేక సమస్యలకు సంబంధించిన పరిహారాలు మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీ సమస్యకు సంబంధించిన మీరు చేయగలిగే ఒక పరిహారాన్ని ఎంచుకొని మీ వంతుగా ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుల్ని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి. చాలా తేలికైన పరిహారం అండి.
సరేనండి, ఇక పరిహారం మాటకు వెళదాము. ఈ పరిహారం చేసుకోవడం వల్ల మీకు అదృష్టం అనేది కలిసి వస్తుందండి. మరి ఈ పరిహారానికి కావలసిన వస్తువులేంటో ముందైతే చూద్దాం. ఈ పరిహారానికి మనకు కావాల్సింది ఆవు కాలు కింద ఉన్న మట్టి అవసరం ఉంటుంది. ఈ మట్టి ద్వారానే ఈ పరిహారాన్ని చేయాలి. మీలో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయని మన శాస్త్రమే చెప్తుంది. ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారి యొక్క జీవితంలో అనేక రకాలైన సమస్యలు ఉంటాయి. అంటే ఒకటి కాదండి, అన్నిటి నుంచి కూడా మీరు బయటపడతారు. గోధుళ నుంచి మన పూర్వకర్మలు తొలగిపోయి అదృష్టం కలుగుతుందని మన శాస్త్రంలోనే వివరించబడింది. మనందరికీ ఆవు గురించి తెలిసింది. ఆవు మూత్రము, ఆవు పేడ, పాలు, నెయ్యి ఇలా ప్రతిదానికి కూడా పంచామృతాలను, పంచగవ్యాలను మనం మందులుగాను, ఇంకా ఆయుర్వేద పరంగాను, పూజా ద్రవ్యాలుగా కూడా మనం వాడుతూ ఉంటాం. ఆవుని సమస్త దేవతల్లో దేవతా స్వరూపంగాను, కామధేను స్వరూపంగాను మనం చెప్పుకుంటూ ఉంటాం. జీవితంలో ఏ కోరికైనా తీర్చగలిగే అద్భుతమైన శక్తి గోవు అంటే ఆ కామధేనువుకు ఉంటుంది. మీరు ఏ పని మీదైనా సరే మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆవు, ఆవుతో పాటు దూడ కూడా మీకు ఎదురైందనుకోండి, ఆ పని తప్పకుండా మీకు నెరవేరుతుంది. అంత మంచిదండి. చాలామంది ఇళ్లల్లో ఆవు వారింటి గుమ్మం దగ్గరే ఉంటుంది. అంటే బాగా సంపాదించే వాళ్ళు చాలామంది గోసేవ చేస్తూ ఉంటారు. ఎవరైతే మానసికంగా ఎక్కువగా ఇబ్బందుల్లో ఉండి డిప్రెషన్లో ఉన్నవారు, నెగిటివ్ ఎనర్జీతో అధికంగా ఇబ్బంది పడుతున్నవారు, అలాంటి వారు ఆవు మోపురాన్ని అంటే ఆవు పైభాగాన ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇక్కడ మీరు ఆవు మోపురాన్ని చక్కగా కుడి చేతితో ఈ విధంగా నిమరండి. ఇలా నిమిరితే మీరు నెగిటివ్ ఎనర్జీల నుంచి ఇంకా డిప్రెషన్ నుంచి మీరు చాలా వరకు బయటపడతారండి. సరేనండి, పరిహారం మాటకు వెళదాం మనం. ఎక్కడైనా గోశాలలు కానీ ఎక్కడైతే ఆవులు ఉంటాయో ఆవులు తిరిగే ప్రదేశంలో అంటే ఆవు కాలు గిట్ట కింద ఉన్న మట్టిని తెచ్చుకోవాలి మీరు. ఆ మట్టిని మీరు ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు, ఏ రోజైనా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు బయటికి వెళ్ళారనుకోండి, మీకు కుదిరినప్పుడు ఆ మట్టిని తెచ్చుకొని ఇంట్లో ఒక చిన్న డబ్బాలో పెట్టుకోండి, స్టోర్ చేసి పెట్టుకోండి. తెచ్చుకున్న పెట్టుకున్న తర్వాత ఆ మట్టితో మీ సోమవారం రోజున ఈ పరిహారం చేయాలి. కేవలం ఆవు కాలి కింద ఉన్న మట్టిని మాత్రమే తెచ్చుకోవాలి. ఎద్దులు, ఆవు దూడలు అలాంటి వాటి కాలి కింద ఉన్న మట్టిని కాదండి తెచ్చుకునేది. కేవలం ఆవు కాలి కింద ఉన్న మట్టిని మాత్రమే తెచ్చుకోవాలి. ఆ తెచ్చుకున్న మట్టి కాస్త తడిగా ఉందనుకోండి, కాస్త ఆరబెట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. మీరు సిటీలో ఉన్నప్పుడు ఎక్కడైనా అవి తిరుగుతున్నప్పుడు అక్కడ మట్టిని సేకరించి ఇంట్లో పెట్టుకొని మీకు కుదిరిన ఒక సోమవారం రోజున ఈ పరిహారాన్ని స్టార్ట్ చేయండి. ఎలా చేయాలో చెప్తానండి. మీరు ఈ పరిహారాన్ని ఒక ఆరు రోజుల పాటు చేయాలి. అంటే సోమవారం రోజున, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం, ఇలా మీరు ఆరు రోజుల పాటు మీరు కంటిన్యూగా చేయాలి పరిహారాన్ని. చాలా ఈజీగా ఉంటుందండి పరిహారం. మీరు సోమవారం రోజున ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా ఈ పరిహారాన్ని చేయాలి. మనం ఆరు రోజుల పాటు చేయాలని చెప్పుకున్నాం కదండి. అంటే మంగళవారము, బుధవారము, శుక్రవారం, శనివారం రోజుల్లో కూడా మీరు ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపుగా ఒక టైం అనేది ఫిక్స్ చేసుకొని ఆ టైంలో మీరు చేసుకోవాలి.
మీరు పరిహారాన్ని చేద్దామనుకున్న రోజున చక్కగా మీరు స్నానాది కార్యక్రమాలు అన్నీ కూడా చేసుకుని, ఈ మట్టి ఉంది కదండి, ఈ గోధుళి ఉంది కదండి, దీంట్లో కాస్త గోమూత్రాన్ని వేయండి. వేసి చిన్న చిన్న ఉండలు ఒక ఆరు ఉండలు తయారు చేసి పెట్టుకోండి. ఇక్కడ నేను ఆల్రెడీ చూపిస్తున్నాను కదండి, ఒక ఆరు ఉండలు నేను ముందుగానే తయారు చేసి పెట్టాను. ఇలాంటివి మీరు తయారు చేసి పెట్టుకోండి. గోమూత్రం మనకి పూజా షాప్లో దొరుకుతుందండి. ఒకవేళ పూజా షాప్లో మీకు దొరకకపోతే ఆయుర్వేద షాప్లో కూడా దొరుకుతుంది, అడిగి చూడండి, తెచ్చుకోండి. ఒకవేళ గోమూత్రం దొరకకపోతే గంగా జలాన్ని కూడా మన ఈ పరిహారంలో ఉపయోగించుకోవచ్చండి. మీరు గోమూత్రం కానీ లేదంటే గంగా జలాన్ని కానీ కాస్త మట్టిలో వేసి ఇలా చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి పెట్టుకోండి. మీరు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసి పెట్టుకోండి. అవి ఎంత సైజ్ అయినా పర్వాలేదండి, చిన్న గోలీ సైజ్ అయినా పర్వాలేదు, లేదంటే బఠానీ గింజంత సైజ్ అయినా పర్వాలేదు, తయారు చేసి పెట్టుకోండి ఒక ఆరు. ఇలా మీరు సోమవారం రోజున ఒక టైం అనేది ఫిక్స్ చేసుకుని స్నానాది కార్యక్రమాలు చేసుకుని ఈ చేసుకున్న ఆరు ఉండల్లో నుంచి ఒక ఉండను తీసుకోండి. అలానే మంచినీటిని కూడా తీసుకోండి. అంటే మీరు వాటర్ బాటిల్లో కానీ రాగి లోటాలో కానీ ఎలా అయినా సరే మంచినీటిని తీసుకోండి. తీసుకుని మీ ఇంటి కుండీలో ఉన్న రావి చెట్టు దగ్గర కానీ, లేదంటే మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గర కానీ, లేదంటే రోడ్డు పక్కన ఉన్న రావి చెట్టు దగ్గరైనా పర్వాలేదండి, అక్కడికి వెళ్ళండి చెట్టు దగ్గరికి. అలా మీరు అక్కడ చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకసారి మీరు నమస్కారం చేసుకుని ఆ చెట్టుకి ఆ నీళ్లను పోయండి. మీరు తీసుకువెళ్ళిన ఆ నీళ్లను పోయండి. నీటిని పోసి బలంగా మీ మనసులో ఏదైతే ఒక కోరిక ఉందో గట్టిగా చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఏదైతే మీరు తీసుకువెళ్ళారో ఆ మట్టితో చేసిన ఉండ ఉంది కదండి, గోధుళితో చేసిన ఉండ ఉంది కదా, దానిని మీరు చెట్టు మొదట్లో పెట్టండి. పెట్టేసి తిరిగి ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ప్రతిరోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళడము, చెట్టుకి కాస్త నీరు పోయడము, మీరు సోమవారం రోజున ఏదైతే ఒక కోరిక అనేది కోరుకున్నారో ఆ కోరికను మళ్ళీ చెప్పుకోవడం, అలానే గోధుళితో చేసిన ఆ ఉండని చెట్టు మొదట్లో పెట్టి ఇంటికి రావడం. ఈ విధంగా మీరు ఆరు రోజుల పాటు చేయాలి. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. సరిగ్గా అర్థం కాలేదంటే మళ్ళీ మీరు ప్లే చేసుకొని చూడండి. ఈ విధంగా మీరు ఆరు ఉండలు తయారు చేసి పెట్టుకోండి. ప్రతిరోజు ఒక్కొక్క ఉండ చొప్పున చెట్టు మొదట్లో పెట్టాలి. ఈ పరిహారాన్ని మీరు నెలలో ఒక ఆరు రోజులు చేస్తే చాలండి. ఇలా మీరు ప్రతి నెలలో వచ్చే ఆరు రోజుల పాటు ప్రతి నెల నెలకి చేస్తే ఇంకా మంచిదండి. ఒకవేళ మీరు ప్రతి నెల నెలకి చేద్దామనుకుంటున్నారు, కాస్త ఎక్కువ మట్టి తెచ్చుకోండి. తెచ్చుకొని ఇంట్లో స్టోర్ చేసి పెట్టుకొని ఆ మట్టిని మీరు మళ్ళీ మళ్ళీ ఈ పరిహారానికి ఉపయోగించుకోవచ్చు. సంవత్సరాల తరబడి అంటే జీవితాంతం కూడా ఈ పరిహారానికి మీరు వాడుకోవచ్చు ఆ మట్టిని. ఈరోజు మీరు చెట్టుకి వెళ్ళి నీరు పోయడం, అలానే గోధుళి ఉండడం పెట్టడం, మీ యొక్క కోరికను చెప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. కానీ చేసేటప్పుడు మాత్రం నమ్మకంతో చేయండి. ఆరు రోజుల పాటు చేయండి. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థికంగా లాభపడటమే కాదండి, పూర్వకర్మ దోషాలను కూడా తొలగించుకోవచ్చు. జాతకంలో శుక్రగ్రహ దోషాలు ఉంటే వాటి నుంచి కూడా బయటపడతారు.
గోదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఈ పరిహారం చేయడం వల్ల మీకు అంత ఫలితం వస్తుందండి. ఆవు కాలి కింద ఉన్న మట్టితో ఈ పరిహారం చేయడం వల్ల అంత పుణ్యం వస్తుందని మన తంత్రశాస్త్రమే వివరిస్తుంది. చాలా మంచి పరిహారం అండి. తప్పకుండా చేసుకుంటారని నేను భావిస్తున్నాను. మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా కింద కామెంట్ ద్వారా తెలియచేయండి. మరి లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.